iBomma Ravi ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దానివల్ల వచ్చిన రెస్పాన్స్ వల్ల అనుకుంటా, అంటే చాలామంది తప్పుగా ఫీల్ అవుతారని అనిపించిందేమో, అందుకని police department, Hyderabad of police commissioner Sajjanar sir cinema ఇండస్ట్రీలో ఉన్న మెయిన్ మెయిన్ ప్రొడ్యూసర్లు, హీరోలు, డైరెక్టర్లు పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారు. అంటే మేము చేసేది కరెక్టే, మీరే తప్పుగా ఆలోచిస్తారు, ఎంపతైజ్ అవ్వద్దండి ఒక క్రిమినల్తో అని చెప్పడానికి ట్రై చేశారు. ఓకే, ఇందులో కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. మా ఫ్రెండ్కి ఒకసారి సినిమా బాగుంది, అది నెట్ఫ్లిక్స్లో ఉంది అని నేను చెప్తే నాకు అకౌంట్ లేదని చెప్పాడు. నేను డీటెయిల్స్ ఇస్తా అన్నా సరే అవసరం లేదు, నేను ఐబొమ్మలోనే చూస్తా అని చెప్పాడు. సో నాకు ఆ రోజు అర్థమైన విషయం ఏంటంటే, అది జస్ట్ ఫ్రీగా వస్తుందని చూసే ఎగ్జైట్మెంట్ కాదు, అంతకు మించి ఏంటంటే అది ఏదో చిన్న మోసం చేస్తున్నాం, మేనేజ్ చేయగలుగుతున్నాం అని ఒక క్వర్కీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, దానివల్ల ఎక్కువ మంది చూస్తారు. It's not just about money, it's more than that. So ఈరోజు ప్రెస్ మీట్లో సార్ ఏమన్నారంటే, బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ప్రమోట్ చేసి డబ్బులు సంపాదిస్తుంటారు, మీ డేటానే వాళ్ళు సేల్ చేసి అమ్ముతుంటారు, which is very very wrong. అలా చేయడం వల్ల he should be punished and everything. కానీ సార్, మీరు ఈరోజు ఆయన కోసమే ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఒక ఎలివేషన్ ఇచ్చినట్టు అయింది. ఆయన కరేబియన్ ఐలాండ్లో నేషనాలిటీ తీసుకున్నారన్న దగ్గర నుంచి ఆయన సర్వర్స్ని ఎలా మేనేజ్ చేశాడు, ఎంతమందిని ఎన్ని స్టెప్స్ సెక్యూర్గా ఉండడానికి రిస్క్ తీసుకొని బయటపడడానికి ఎన్ని మేనేజ్ చేయాలి అన్నీ చేశాడని చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అవన్నీ ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ లాగా కనిపిస్తుంది తప్పితే ఆయన తప్పని ప్రూవ్ చేసినట్టు అనిపించట్లా. చాలామందికి ఇంకా చాలామంది ఆయనతో సింపతైజ్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారు. And many people has empathy for him. And ఇంకొక పాయింట్, మీ చుట్టుపక్కల అందరూ కోటీశ్వరులు, ఓకే, వాళ్ళకి నష్టం జరుగుతుంది కాబట్టి మీరు ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి చూడకండి అని చెప్పకనే చెప్పినట్టు ఉంది. సో కోటీశ్వరులందరికీ నష్టం జరిగితే మేమెందుకు చూడాలి అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది కదా సార్. సో ఆ పాయింట్ సరిగా ఎలివేట్ అవ్వలేదు. కానీ రాజమౌళి సార్ వచ్చి ఆయన ఏం ఫ్రీ సర్వీస్ చేయట్లేదు, మీరు ఆయనకి ఎందుకు హెల్ప్ సపోర్ట్ చేస్తున్నారు, సో don't do that, మీ డేటానే వాళ్ళందరికీ వెళ్తుంది. ఆ పాయింట్లో మన డేటానే ఆయన యూజ్ చేసుకుని ఆయన మనీ సంపాదిస్తున్నాడు. సైబర్ క్రైమ్కి నో చేస్తున్నాడు అని చెప్పడం అబ్సల్యూట్లీ రైట్. అండ్ ఆయన ఏం సమాజ సేవ చేయట్లేదు అంటే కొంతమందికి అది సమాజ సేవలాగా కనిపిస్తుంది. అండ్ మీరు కూడా సమాజ సేవ ఏం కాదు కదా సార్, వ్యాపారమే చేస్తాం. సో మీరు కూడా సమాజ సేవ చేయట్లేదు కదా అని కింద కామెంట్లలో ఫుల్గా వస్తాం. ఓకే, సో ఆయన గురించి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నా అభిప్రాయం. ఆల్రెడీ చాలామందికి ఆయన హీరోలాగా కనిపిస్తాడు. శివాజీ సినిమాలో ఒక మీమ్ ఉంటుంది కదా, ఆయన జైల్లో వేస్తే, సార్ మిమ్మల్ని జైల్లో ఎందుకు వేశారు సార్ అంటే, నేను జనాలకు మంచి చేశాను, ఆయన్ని ఆ క్యారెక్టర్లు పోర్ట్రే చేసుకుని మేము తయారు చేస్తాను. సో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మీరు మాట్లాడుకుంటా వెళ్ళే కొద్దీ ఆయనకి ఎలివేషన్ ఇచ్చినట్టు అవుతుందని నా అభిప్రాయం. ఓకే, ఇంకొక విషయం, అండర్లైన్ పాయింట్ ఒకటి ఉంది జనాలు ఫీల్ అయ్యే విషయం కూడా. అండ్ ఐబొమ్మని మేనేజ్ చేసే ఇమ్మిడి రవి ఎప్పుడైతే ఒక పబ్లిక్ స్టేట్మెంట్ రిలీజ్ చేశాడో, ఏమని, మీరు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు రెమ్యునరేషన్లు తీసుకొని రేట్లు పెడితే మేము చూడాలనేది, దానికి పబ్లిక్ అప్లాస్ దారుణంగా ఉంది. ఆ పాయింట్ని మీరు అడ్రస్ చేయకపోతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎవరైనా సరే ఇది సాల్వ్ అవ్వదు. Somebody will also do that. And ఈ ప్రాబ్లం అడ్రస్ చేయాలి. ఇప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది అంటే అండి, ఫ్రీగా అందరికి హెల్ప్ చేసే రవిని అరెస్ట్ చేసి సినిమా రిలీజ్ అయ్యే టైంకి మళ్ళీ వచ్చి ప్లీజ్ మా సినిమా చూడండి, మీరు థియేటర్ రావట్లేదు అని అడిగారు అనుకోండి, రెండు బ్లెండ్ అవ్వవు. అప్పుడు మీరు ఓవర్ యాక్షన్ చేస్తానంటే కనిపిస్తుంది. అప్పుడేమో అలా చేశారు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు, మేము ఎందుకు సినిమాలు చూడాలనే ఫీలింగ్ వస్తుంది. ఓకే, దీన్ని సైలెంట్గా డీల్ చేయడమే కరెక్ట్. ప్రెస్ మీట్ పెట్టి మేము ఏదో సాధించేసినామంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలకి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి బ్యాడ్ నేమ్ వస్తుంది అనేది నా అభిప్రాయం. సో మీరు ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని సినిమాలు తీస్తే బెటర్, రెమ్యునరేషన్ తగ్గించుకొని చూసుకోండి. కొంతమంది అనొచ్చు రెమ్యునరేషన్ వాళ్ళ క్రేజ్ బట్టి వాళ్ళ మార్కెట్ బట్టి ఇస్తాను అని. ప్యాషన్తో తీయండి సార్ సినిమాలో, ప్యాషన్తో తీసి అప్పుడు మాకు ఇలా అన్యాయం జరిగిపోతుంది అని అంటే it makes sense. ఎందుకంటే సేమ్ సినిమాలు మలయాళంలో 4-5 కోట్లకు అయిపోయే టైంలో ఇక్కడికి వచ్చేసరికి 60-70 కోట్లు అంటే ఓన్లీ వ్యాపారం కోసమే సినిమాలు చూస్తుంటారు అనేది క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్. ఇందులో ప్యాషన్ లేదు, మీ డెడికేషన్ లేదు, ఏం లేదు. It's pure maths and business. So మీరు అది అడ్రస్ చేయకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. So find a cure in it. Thank you.